V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లి వారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి ఎమ్మెల్యేగా విజయం సాధించిన వెను వెంటనే జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. నిన్న పోలీసు అధికారులతో సమీక్ష నిర్వహించి గంజాయి నిర్మూలన, లా అండ్ ఆర్డర్పై పోలీసులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చిన విషయం విదితమే. అయితే నేడు మున్సిపల్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. తెనాలి జనసేన కార్యాలయంలో municipal commissioner Seshanna, health officer, municipal ఇంజనీర్లతో పాటు పలువురు మున్సిపల్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. మురుగు కాలువల పూడికలు తీయించాలని, అందుకోసం అవసరమైతే ప్రొక్లైన్లను వాడాలన్నారు. ఇవన్నీ వారంలోపే పూర్తి కావాలని చెప్పారు. జంపని కాలువ, పాలాద్రి కాలువ, పాటి కాలువ మరమ్మతులు, పూడికలు చేపట్టాలని, మార్కెట్ యార్డు నుండి అంగలకుదురు వద్ద కలిసే మురుగు కాలువ కూడా పూడికలు తీయాలని, వర్షాలు పడితే నీరు నిలబడుతుందని హెచ్చరించారు. పట్టణంలో దోమల సమస్య తీవ్రంగా ఉందని, వెంటనే పారిశుధ్య పనులు చేపట్టాలన్నారు. పారిశుధ్యం బాగాలేదని ప్రజలు తన దృష్టికి తేకూడదని, అలా ఎవరైనా ఫిర్యాదు చేస్తే తగిన చర్యలు ఉంటాయని మున్సిపల్ అధికారులను హెచ్చరించారు. అదేవిధంగా 10 సంవత్సరాల క్రితం ప్రారంభించిన రక్షిత మంచినీటి పథకం ఎంతవరకు ఉపయోగపడుతుంది? ప్రజలు ప్రైవేటుగా మంచినీటిని ఎందుకు కొనుక్కోవాల్సి వస్తుంది? అప్పట్లోనే 100 కోట్ల రూపాయలతో విజయవాడ కృష్ణానది నుండి నేరుగా పైప్ లైన్లు వేసి మంచినీరు తెనాలికి తెస్తే ఎందుకని ప్రజలకు అందించలేకపోతున్నారని ప్రశ్నించారు. ఇంటింటికి తిరిగి మంచినీటి పథకం గురించి ప్రజలకు వివరించి తెనాలిలో మంచినీటికి కరువే లేదు అని నిరూపించాలని కమిషనర్కు సూచించారు. వచ్చే వారం రోజుల్లోగా ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలని మనోహర్ మున్సిపల్ సిబ్బందికి సూచించారు. ఇలా అధికారులతో చకచకా సమీక్షలు జరుపుతున్నారు నాదెండ్ల మనోహర్.